నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్. మన హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన తాజా సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో తిరుమల తిరుపతికి సంబంధించిన డిసెంబర్ నెలకు సంబంధించిన టికెట్స్ ఈ నెల 18వ తేదీ నుండి విడుదల చేయనుంది ttd. ఇక డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి ఉంది కాబట్టి ఆ దర్శన టికెట్కి సంబంధించిన సమాచారం కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాను ఈ వీడియోలో. ఇంతకుముందు అంటే నవంబర్ నెల వరకు కూడా తిరుమల అంగప్రదక్షిణ టికెట్స్ డైరెక్ట్గా ఆన్లైన్లో విడుదల చేసేవారు. కానీ డిసెంబర్ నెల నుండి అంగప్రదక్షిణ టికెట్స్ కూడా లక్కీ డిప్ ద్వారా విడుదల చేయనుంది ttd. అర్జిత సేవా టికెట్స్తో పాటు అంగప్రదక్షిణ టికెట్స్ కూడా లక్కీ డిప్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళాలనుకునే భక్తులకు 10 రోజుల దర్శనం కల్పిస్తుంది, వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తుంది ttd. గత 2-3 సంవత్సరాల నుండి నార్మల్గా ఆ నెలకు సంబంధించిన టికెట్స్తో పాటు కాకుండా ప్రత్యేకంగా విడుదల చేసేది. అలాగే ఈ సంవత్సరం కూడా విడుదల చేస్తుంది. అలాగే సాధారణంగా తిరుమల వైకుంఠ ద్వార దర్శనం 10 రోజుల పాటు కల్పిస్తుంది ttd. డిసెంబర్ 30వ తేదీ నుండి జనవరి 9వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తుంది ttd. సెప్టెంబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుండి అర్జిత సేవ మొదటి గడప దర్శనం టికెట్స్ రిజిస్టర్ చేసుకోవడానికి విడుదలవుతున్నాయి. ఎప్పట్లాగే సెప్టెంబర్ 18వ తేదీ నుండి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ అర్జిత సేవలలో సుప్రభాతం, అర్చన, తోమాల సేవ మరియు అష్టదళ పాద పద్మారాధన సేవ టికెట్ విడుదల కానున్నాయి. అలాగే అంగప్రదక్షిణ టికెట్ కూడా వీటితో పాటు రిజిస్టర్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన ఫలితాలు 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు విడుదల చేస్తుంది ttd. ఈ అర్జిత సేవ మరియు అంగప్రదక్షిణ టికెట్స్ ఒకరు లేదా ఇద్దరు బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్పై లాగిన్ అయ్యి ఇద్దరికి బుక్ చేసుకోవచ్చు. ఈ అర్జిత సేవ టికెట్స్ ఏ విధంగా బుక్ చేసుకోవాలో డెమో వీడియో ద్వారా మన హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్లో ఉంచడం జరిగింది. ఆ వీడియో లింక్ క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో మరియు కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, చూడండి. లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ అయిన వారికి మెసేజ్ వస్తుంది. అలాగే పేమెంట్ చేసి టికెట్ పొందడానికి 2 రోజుల సమయం ఉంటుంది. సెప్టెంబర్ 22వ తేదీ రోజు ఉదయం 10 గంటలకు అర్జిత సేవా టికెట్లు మరియు మధ్యాహ్నం 3 గంటలకు విర్చువల్ అర్జిత సేవా టికెట్లు విడుదల చేయనుంది ttd. వీటిలో శ్రీవారి కళ్యాణం, ఉంజల సేవ, అర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవలు సంబంధించిన టికెట్లు ఉంటాయి. ఉదయం 10 గంటలకు విడుదల చేసిన టికెట్లు బుక్ చేసుకున్న వారికి ముందు సేవలో పాల్గొని సేవ తర్వాత శ్రీవారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. వీటిలో కళ్యాణం మరియు ఉంజల సేవ దేవాలయం లోపల గల మండపంలో జరుగుతాయి. వీరికి సుపథం ద్వారా ప్రవేశం కల్పిస్తుంది ttd. సేవ తర్వాత శ్రీవారి దర్శనం కల్పిస్తుంది ttd. అర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవలు దేవాలయం వెలుపల గల మండపంలో జరుగుతాయి. సేవ తర్వాత సుపథం ద్వారా ప్రవేశించి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అర్జిత సేవలో కళ్యాణం టికెట్లు దంపతులు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మిగతా అర్జిత సేవలు అనగా ఉంజల సేవ, అర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవలు ఒకరు లేదా ఇద్దరు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఈ అర్జిత సేవలు బుక్ చేసుకున్న వారు సేవల్లో పాల్గొన్న లేదా ఏదైనా కారణం చేత పాల్గొనలేకపోయినా మళ్ళీ 6 నెలల వరకు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. సెప్టెంబర్ 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు విర్చువల్ అర్జిత సేవా టికెట్లు విడుదల చేస్తుంది ttd. వీటిలో కూడా శ్రీవారి కళ్యాణం, ఉంజల సేవ, అర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవలు ఉంటాయి. కానీ టికెట్లు బుక్ చేసుకున్న వారికి నేరుగా సేవలో పాల్గొనే అవకాశం ఉండదు. ఆన్లైన్ ద్వారా అనగా ఎస్విసి ttd channel ద్వారా సేవలో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ సేవలు బుక్ చేసుకున్న వారు ముందు సేవ బుక్ చేసుకొని మళ్ళీ దర్శనం టికెట్ సపరేట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దర్శనం అవైలబిలిటీ ఒకసారి చెక్ చేసుకొని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విర్చువల్ అర్జిత సేవ టికెట్ బుక్ చేసుకున్న భక్తులకు 300 రూపాయల క్యూ లైన్ ద్వారా దర్శనం కల్పిస్తుంది ttd. ఈ అర్జిత సేవల వల్ల కళ్యాణం టికెట్స్ ఏ విధంగా బుక్ చేసుకోవాలో ఒక డెమో వీడియో చేసి మన హిందూ Temples Information ఛానల్లో ఉంచడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. సెప్టెంబర్ 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు సీనియర్ సిటిజన్ మరియు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కోటాకు సంబంధించిన టికెట్లు విడుదల కానున్నాయి. ఈ సీనియర్ సిటిజన్ కోటా టికెట్లు కేవలం ఆన్లైన్లో మాత్రమే విడుదల చేస్తుంది ttd. ఆఫ్లైన్లో తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఎక్కడ ఇవ్వడం లేదు. వాట్సాప్లో వచ్చే మెసేజ్లు నమ్మవద్దు. కేవలం ఆన్లైన్లో మాత్రమే విడుదల చేస్తుంది ttd. ఆఫ్లైన్లో ఎక్కడ ఇవ్వడం లేదు. అనవసరంగా అక్కడ వెళ్ళి కన్ఫ్యూజ్ అవ్వద్దు. సెప్టెంబర్ 24వ తేదీ ఉదయం 10 గంటలకు డిసెంబర్ నెల ప్రత్యేక ప్రవేశ దర్శనం 300 రూపాయల టికెట్లు విడుదల కానున్నాయి. అలాగే మధ్యాహ్నం 3 గంటలకు అన్ని సేవా టికెట్లు మరియు దర్శన టికెట్లు బుక్ చేసుకున్న వారి కోసం రూమ్స్ విడుదల చేయనుంది ttd. ఈ రూమ్స్ కేవలం ఆన్లైన్లో 40% మాత్రమే విడుదల చేస్తుంది. మిగతా రూమ్స్ అన్ని ఆఫ్లైన్లో తిరుమలలోని సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇస్తుంది ttd. 300 రూపాయల దర్శన టికెట్లు మీకు ఫాస్ట్గా బుక్ అవ్వాలంటే ఎవరెవరు వెళ్తారో వారికి సంబంధించిన డీటెయిల్స్ అనగా పేరు, ఏజ్, ఆధార్ నెంబర్ ఒక పేపర్పై ముందే రాసి పెట్టుకొని లేదా నోట్ ప్యాడ్లో ఎంట్రీ చేసి పెట్టుకుంటే టికెట్లు విడుదలైన వెంబడే ఫాస్ట్గా ఎంట్రీ చేసి లేదా కాపీ పేస్ట్ చేసి కానీ బుక్ చేసుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. అలాగే సెలెక్ట్ చేసుకున్న డేట్లో ఏ టైం స్లాట్లో అయితే మీరు ఎక్కువ టికెట్స్ అవైలబుల్ ఉన్నావో చూసుకొని ఆ టైం స్లాట్లో బుక్ చేసుకుంటే ఫాస్ట్గా బుక్ అవుతాయి. అలాగే నైట్ 8 లేదా 9 గంటల స్లాట్లో కానీ బుక్ చేసుకుంటే ఫాస్ట్గా బుక్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇక మధ్యాహ్నం 3 గంటలకు రూమ్స్ విడుదల కానున్నాయి. ఈ రూమ్స్ ఏదైనా దర్శన టికెట్లు కానీ అర్జిత సేవల టికెట్లు కానీ బుక్ చేసుకున్న వారికి మాత్రమే రూమ్స్ బుక్ చేసుకోవడానికి ఉంటుంది.
రూమ్స్ బుక్ చేసుకునేటప్పుడు ఏ మొబైల్ నెంబర్పై అయితే లాగిన్ అయ్యి సేవ కానీ దర్శన టికెట్ కానీ బుక్ చేసుకున్నారో అదే మొబైల్ నెంబర్పై లాగిన్ అయ్యి మళ్ళీ రూమ్స్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అకామిడేషన్ సెలెక్ట్ చేసుకొని కొండ క్రింద అయితే తిరుపతి అని, కొండ పైన అయితే తిరుమల అని సెలెక్ట్ చేసుకొని మీరు ఏ టికెట్ అయితే బుక్ చేసుకున్నారో సేవ అయితే సేవ అని, దర్శనం అయితే దర్శనం అని సెలెక్ట్ చేసుకొని రూమ్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక సెప్టెంబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్లు ఆన్లైన్లో విడుదల చేయనుంది ttd. ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్లు కూడా కేవలం ప్రస్తుతం ఆన్లైన్లో మాత్రమే విడుదల చేయనుంది ttd. హోమం టికెట్లు ఇద్దరు ఎవరైనా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు జరిగే హోమంలో అలిపిరి దగ్గరలో గల హోమం దగ్గర పాల్గొనాల్సి ఉంటుంది. హోమం తర్వాత మధ్యాహ్నం 3 గంటల నుండి దర్శనంకి అనుమతిస్తుంది ttd. 300 రూపాయల ప్రత్యేక ప్రదర్శన క్యూ లైన్ ద్వారా వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. తిరుమలకు సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయాల్సిందిగా మనవి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.